Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం వారు గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చారు. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి, డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సాధికారకతను బలోపేతం చేయడం కోసం మరో ముందడుగు వేసింది. డ్వాక్రా సంఘాలను దృష్టిలో ఉంచుకొని స్త్రీనిధి సంస్థలో చోటు చేసుకుంటున్న అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. రుణాల వసూలు ప్రక్రియను పారదర్శకంగా మార్చడం కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా రికవరీ యాప్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ యాప్ ద్వారా ఆగస్టు నెల నుంచి డ్వాక్రా సంఘాల మహిళలు తమ రుణ వాయిదాలను నేరుగా ఆన్లైన్ ద్వారా చెల్లించేందుకు సిద్ధం చేస్తున్నారు. గతంలో మహిళలు తమ వాయిదాలను విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లకు నగదు రూపంలో చెల్లించేవారు. అనంతరం వారు వాటిని గ్రామ సంఘాల ద్వారా స్త్రీనిధి ఖాతాలో జమ చేయాల్సి ఉండేది. అయితే ఈ ప్రక్రియలో రెండు ప్రధాన సమస్యలు ఎదురయ్యాయి. వీటిలో ముందుగా చెల్లింపు చేసినప్పటికీ వివోఏలు ఖాతాల్లో జమ చేయకపోవడం, అందువల్ల మహిళలకు జరిమానాలు, క్రెడిట్ స్కోర్ దెబ్బతిని పరిస్థితి రావడం జరిగింది. అంతేకాకుండా స్థానిక అధికారులపై అక్రమ లావాదేవీల ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మహిళలు ఇక తమ వాయిదాలను యాప్ ద్వారా నేరుగా స్త్రీనిధి ఖాతాలో జమ చేయగలుగుతారు. విలేజ్ స్టాఫ్పై ఆధారపడాల్సిన అవసరం లేకుండా మధ్యవర్తిత్వ వ్యవస్థకు చెక్ పెట్టడం, వాయిదా చెల్లించిన వెంటనే మొబైల్కు మెసేజు, రసీదు లావాదేవీలు, స్టేటస్ లభించడం వంటివి జరుగుతాయి. సకాలంలో క్రెడిట్ అప్డేట్ అవ్వడంతో భవిష్యత్తులో రుణాలు పొందడం సులభమవుతుంది. బ్యాంక్ లింకేజీ రుణాల పంపిణీ కూడా ఈ యాప్ ద్వారా మరింత సమర్థవంతంగా జరుగుతుంది. గత ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు రుణాలు ఇవ్వడానికి వాణిజ్య బ్యాంకుల నుండి వెయ్యి కోట్లు అప్పు తెచ్చిందని, కానీ ఆ డబ్బును ఇతర అవసరాలకు మళ్లించారని ఆరోపణలు ఉన్నాయి. క్షేత్రస్థాయిలో మహిళా మహిళలు వాయిదాలు సక్రమంగా చెల్లించినా ఆ డబ్బు సంస్థకు చేరకుండా పక్కదారి పట్టించారని విమర్శలు ఉన్నాయి. రికవరీ యాప్ ద్వారా ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ప్రభుత్వం భావిస్తోంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క స్త్రీనిధి పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించిన యాప్ అనేది తీసుకురాబోతున్నారు. ఆ యాప్ ఏంటంటే రికవరీ యాప్ను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. సో మనం బ్యాంకుల నుంచి ఏవైతే రుణాలు తీసుకొని ఉంటామో, స్త్రీనిధి లోన్ ద్వారా ఏదైతే రుణం తీసుకొని ఉంటామో ఆ రుణాన్ని మనం చెల్లించేందుకు గతంలో మోటివేటర్లు అలాగే గ్రూప్ లీడర్లు వివోఏల దగ్గర అయితే ఈ డబ్బులు ఇచ్చేవాళ్ళము. వాళ్ళైతే తీసుకువెళ్ళి బ్యాంకులో జమ చేసి ఆ రసీదు వాళ్ళ దగ్గర పెట్టుకునేవాళ్ళు. సో కొంతమంది ఏం చేసేవాళ్ళంటే డబ్బులు కట్టకుండా అవి ఇతర అవసరాలకు వాడేసుకొని బ్యాంకుల నుంచి టైంకి సం డబ్బులు ఇవ్వకుండా కొంచెం లేటుగా ఇచ్చినట్లయితే వాళ్ళకి స్కోర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. సో ఈ విధంగా అయితే సకాలంలో చెల్లించకపోవడం వల్ల వాళ్ళ మొబైల్కి మెసేజ్ అయితే రాదు. అలాగే వీళ్ళు స్కోర్ అనేది పడిపోతుంది బ్యాంకుల నుంచి. సో వీళ్ళకు సరిగ్గా కట్టట్లేదు అని లోన్స్ సరిగ్గా ఇవ్వడానికి బ్యాంకులు నిరాకరిస్తాయి. సో అలాంటివి జరగకుండా క్రెడిట్ స్కోర్ అనేది తగ్గిపోకుండా ఉండాలి అని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో అందుకని ఈ యొక్క రికవరీ యాప్ని తీసుకురాబోతున్నారు. సో మహిళలు ఈ రికవరీ యాప్ ద్వారా బ్యాంకుల్లో తీసుకున్నటువంటి రుణాలను వాళ్ళ యొక్క మొబైల్ ద్వారానే మనం జమ చేసేయవచ్చు. అది కూడా టైంకి మన మొబైల్ మన యాప్లో ఉన్నటువంటి మన మొబైల్లో ఉన్నటువంటి డబ్బులను యాప్ ద్వారా మనం టైం టు టైం అయితే డబ్బులు చెల్లించవచ్చు. అప్పుడు మనకు క్రెడిట్ స్కోర్ కూడా చాలా బాగుంటుంది. రుణాలు కూడా మనకు ఇవ్వాల్సిందిగా బ్యాంకుల నుంచి ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా రుణాలు కూడా కరెక్ట్గా ఇచ్చేస్తారు. సో ఇక మీదటి నుంచి ఈ అప్డేట్ అయితే తీసుకొని వచ్చారు. డ్వాక్రా మహిళా సంఘాలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, సో ఆ డబ్బుల వల్ల బ్యా గ్రూపులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు మొబైల్స్ నుంచే మనమే డైరెక్ట్గా కట్టేసుకునే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. సో ఇప్పుడు మనం రుణం తీసుకుంటే మన మొబైల్ నుంచి మన రుణాన్ని మన లోన్ని మనమే కట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే తీసుకురాబోతున్నారు. సో కట్టిన వాళ్ళ స్కోర్ అయితే క్రెడిట్ స్కోర్ బాగుంటుంది, కట్టని వాళ్ళది క్రెడిట్ స్కోర్ సరిగ్గా ఉండదు. కారణంగా ఎవరికి రుణాలు ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని బ్యాంకుల నుంచి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దీంట్లో ఎలాంటి ఇతరులకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అది కాక మనం డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు సరిగ్గా కట్టకపోవడం ఇలాంటివి జరగకుండా ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఇది నిజంగానే చాలా మంచి విషయం అండి. ఎందుకంటే మనం లోన్ కట్టడానికి వెళ్ళినప్పుడు హాఫ్ డే మనకు వెం బ్యాంకు దగ్గరకు వెళ్ళడానికి రావడానికి అక్కడ లైన్లో నిలబడి కట్టడానికే సమయం సరిపోతుంది. సో వెళ్ళలేని పక్షాన్ని కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ మొబైల్ యాప్ అనుకోండి, మనం ఇంట్లో నుంచే ఎక్కడున్నా సరే డబ్బులు అయితే సమయానికి మనం బ్యాంకు చెల్లించేయచ్చు. అప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, టైము వేస్ట్ కాదు. సో ఇది నిజంగానే మంచి విషయం అని చెప్పుకోవాలి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.